నా బావ ఎన్టీఆర్తో ఒకసారి నటించాలనుందంటూ త్రిష సంచలన వ్యాఖ్యలు చేస్తోంది. త్రిష అలాగే ఎన్టీఆర్ ఇద్దరు ఓ సినిమాలో కలిసి నటించిన సంగతి తెలిసిందే. వాళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ అయితే ఉంది. అయితే త్రిష మళ్ళీ ఎన్టీఆర్తో కలిసి నటించాలని తెగ ఆతృతగా ఉందట. కానీ ఆయనతో నటించడం అంటే ఇప్పట్లో అయ్యే పనే కాదు. ఎందుకంటే ఎన్టీఆర్ దేవరా సినిమాని ఇంతవరకు బయటకు తీసుకురాలేదు. తర్వాత ఎప్పటి నుంచో ప్రశాంత్ నీల్ ఎదురు చూస్తున్నారు. తర్వాత ఇంకొక డైరెక్టర్ కూడా సిద్ధంగా ఉన్నటువంటి సంగతి తెలిసిందే. ఇలా ఎలా చూసుకున్నా మరో 5 ఏళ్ల పాటు ఎన్టీఆర్ ఫుల్ బిజీ. కానీ అదేదో అన్నట్టు త్రిష అందం రోజు రోజుకి పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. మరింత అందంగా తయారవుతోంది ఈ చెన్నై బ్యూటీ. సో తాజాగా ఆమె పాన్ ఇండియా సినిమాలు సైతం హీరోయిన్గా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ రేంజ్లో ఉంటే ఖచ్చితంగా ఎన్టీఆర్ కూడా అవకాశం ఇచ్చే ఛాన్స్ కూడా ఉందని తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఒక్కసారిగా వైరల్ అవుతోంది. సో యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన సినిమాలో అవకాశం ఇవ్వాలని, మరి ఎన్టీఆర్ అంటే తనకి చాలా అభిమానమని, ఎన్టీఆర్తో కలిసి డాన్స్ చేయడం అంటే అది ఒక అద్భుతమైనటువంటి మూమెంట్. ఆ మూమెంట్ని ఎప్పటికీ నేను మర్చిపోలేను. కాబట్టి ఎన్టీఆర్ కనుక ఛాన్స్ ఇస్తే తనతో పాటు నటించడానికి నేను ఎప్పుడు సిద్ధమేనంటోంది మన త్రిష. సో త్రిష అలాగే ఎన్టీఆర్ కాంబో కోసం అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు. డాన్స్లోనూ మిగతా అన్నిట్లోనూ ఆమె చాలా చాలా అద్భుతంగా చేస్తుంది. కాబట్టి ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు చూసి అందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ వీడియోలు ఎంతో వైరల్ అవుతుంది. అలాగే అభిమానులు కూడా సూపర్ అంటూ మెచ్చుకున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఈ విషయాలు చూసి అందరూ ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది.